Hi friends, welcome to our channel. Gautam వచ్చి చాలా మహాలక్ష్మి క్లోజ్ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అర్చన ఆలోచిస్తుంది, వీడు ఎవడో కానీ మహాకి ఏదో ముప్పు తెచ్చే పెట్టేలాగా ఉన్నాడు, అర్జెంటుగా వెళ్ళి మహాని పిలవాలి అంటూ కంగారుగా పైకి వెళ్తుంది. అక్కడ మహాలక్ష్మిని పిలవటానికి మహా సాంగ్స్ వింటూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. చాలా రిలాక్స్ మూడ్లో ఉంటుంది. మహా మహా అంటూ పిలుస్తూ ఉంటుంది, కానీ ఉలకదు పలకదు. ఇక ఆ మ్యూజిక్ని ఆఫ్ చేస్తుంది. ఏంటి ఎందుకు ఆఫ్ చేసావు అని కోప్పడుతూ ఉంటుంది మహాలక్ష్మి. అది కాదు మహా, నీతో ఒక మాట చెప్పడానికి వచ్చాను. ఏంటి ఇంత హ్యాపీగా ఉన్నావు, ఎంజాయ్ చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. అవును మరి, ఇప్పుడు నువ్వు నాకు ఏమీ చెప్పకు, నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు నన్ను టెన్షన్ పెట్టడానికి ఆ సుమతి లేదు కదా, అందుకనే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఇక నాకు ఏ అడ్డు లేదు కదా అని చెబుతూ ఉంటుంది. అది కాదు మహా, నీకు ఒక మాట చెప్పాలి అని అంటుంది. నువ్వు ఇప్పుడేం మాట్లాడకు, నేను ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నాను, నువ్వు నన్ను మూడు స్పాయిల్ చేయకు అని తిడుతూ ఉంటుంది. అది కాదు, కింద గౌతమ్ వచ్చాడు, అయినా నువ్వు టెన్షన్ పడవా అని అడుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మహాలక్ష్మి. ఏంటి గౌతమా, గౌతమ్ ఎందుకు వచ్చాడు, ఎప్పుడు వచ్చాడు, ఏం చెప్తున్నాడు అని అడుగుతూ ఉంటుంది కంగారుగా. అసలు ఆ గౌతమ్ ఎవరు మహా అని అడుగుతూ ఉంటుంది. ముందు వాడు అసలు నిజం చెప్పక ముందే నేను కిందకి వెళ్ళాలి, పద పద, ఈ మాట నువ్వు ముందుగానే చెప్పాలి కదా, ఇంత ఆలస్యంగానా చెప్పేది అని కోప్పడుతూ ఉంటుంది. ఇక హడావిడిగా కిందకి వెళ్తుంది. అక్కడ గౌతమ్ చాలా రిలాక్స్గా సోఫాలో కాలు మీద కాలు వేసుకొని మరీ దర్జాగా కూర్చుంటాడు. అందరూ కోపంగా చూస్తూ ఉంటారు. మహాలక్ష్మి కిందకి వెళ్ళేటప్పటికి అందరి మొహాలు సీరియస్గా ఉంటాయి. ఏంటి వీళ్ళందరూ ఇంత సీరియస్గా ఉన్నారు, కుంప తీసి వీడు నిజం చెప్పేశాడా, ఇప్పుడు ఎలాగా సీతకి నేను దొరికిపోయినట్టేనా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు సీత నన్ను ఖచ్చితంగా కక్ష కొద్దీ బయటికి మెడపెట్టి గెంటేస్తుంది. వీళ్ళందరూ నన్ను ప్రశ్నించే లోపే నేనే నిజం చెప్పేస్తే అయిపోతుందేమో అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మహా, నువ్వు ఎందుకు ఈ నిజాన్ని దాచిపెట్టావు, అసలు గౌతమ్ గురించి మాకెందుకు చెప్పలేదు అని జన నిలదీస్తూ ఉంటాడు. అది కాదు జన అని సమాధానం చెప్పే లోపే ఇక గిరి అడుగుతూ ఉంటాడు. ఏంటి అసలు వీడు ఎవరో ఎందుకు దాచిపెట్టవు వదినా అని అడుగుతూ ఉంటాడు. ఇక రామ్ కూడా ముందే మాకు చెప్పి ఉంటే బాగుండేది కదా పిన్ని అని అంటుంది. అసలు ఎవరో చెప్పకుండా ఇందా నుంచి ఏదేదో మాట్లాడుతున్నాడు, ఎవడు వీడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది సీత. అమ్మయ్య అంటే వీడు నిజం చెప్పలేదన్నమాట అని ప్రశాంతంగా ఉంటుంది. ఇక మహా ఏదో ఒకటి కవర్ చేయాలని ఆలోచిస్తూ ఉంటుంది. ఎంతకీ ఎవరు నువ్వు అని అందరూ గౌతమ్ని అడుగుతూ ఉంటారు. గౌతమ్ వెటకారంగా నవ్వుతూ ఉంటాడు. నేను ఎవరు అంటే ఈ మహాలక్ష్మి నాకు పిన్ని అని చెప్పటంతో పిన్న అని అందరూ ఆశ్చర్యంగా అడుగుతూ ఉంటారు. ఇక అర్చన అయితే అవును పిన్న అని అడుగుతూ ఉంటుంది. మీరు కూడా పిన్ని అవుతారు ఎందుకంటే అని చెప్పి మహా దగ్గరికి వచ్చి నేను నిజం చెప్పలేదు, ఏదో ఒకటి కవర్ చేయి అని చెబుతూ ఉంటాడు. అంటే మా అక్క కొడుకు అని మహాలక్ష్మి చెప్తుంది. అక్క కొడుక, నీకు అక్క ఉన్నట్టే మాకు అసలు తెలియదు కదా అత్తయ్య అని అంటుంది సీత. నీకు తెలియదులే అని చెప్పటంతో చలపతి అయితే నాకు తెలియని నీకు అక్క ఎక్కడి నుంచి వచ్చింది చెల్లాయ్ అని అడుగుతూ ఉంటాడు. అదే నీకు తెలియదులే, సుభద్ర ఉంది కదా వాళ్ళ కొడుకు అని చెబుతూ ఉంటుంది. అవునా, తనతో నువ్వు ఇంకా టచ్లో ఉన్నావా? అదొక పెద్ద గెయ్యాలి, చిన్నప్పుడే మాట్లాడటం మానేసావనుకున్నాను, ఇంకా మాట్లాడుతున్నావా అని అడుగుతూ ఉంటాడు. అవును నీకు తెలియదులే అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు అక్క చెల్లెళ్ళు అన్నాక మాట్లాడుకోకుండా ఎలా ఉంటారు అని గౌతమ్ కవర్ చేస్తూ ఉంటాడు. ఒకసారి తనకి ఫోన్ చేయి మాట్లాడతాను అని చలపతి అంటాడు. నువ్వు కాసేపు కామ్గా ఉంటావా, ఇంకా నువ్వు లాగకు అని చెప్పి చలపతిని కోప్పడుతూ ఉంటుంది. సరే కానీ గౌతమ్, వీడు మా అక్క కొడుకు, ముంబైలో ఉండేవాడు, ఇప్పుడు ఏదో పని మీద హైదరాబాద్ వచ్చాడంట, కాబట్టి కొద్ది రోజులు ఇక్కడే ఉంటానని చెప్పాడు. పని మీద నిన్నే ఫోన్ చేసి చెప్పాడు, నేను మీతో చెప్పడం మర్చిపోయాను అని కవర్ చేస్తూ చెప్తూ ఉంటుంది. ఒకరోజు కాకపోతే ఎన్ని రోజులైనా నువ్వు ఇక్కడే ఉండు, మహా బంధువు అంటే మాకు కూడా బంధువే అని అర్చన గిరి అందరూ చెప్తూ ఉంటారు. మా పిన్నికి మేం తప్ప ఎవరు లేమనుకున్నాం, పోనీలే నువ్వైనా ఉన్నావు అని చెప్తూ ఉంటాడు రామ్. ఇక హడావిడిగా సీత ఆలోచిస్తూ ఉంటుంది, వీడిని ఎక్కడో చూసినట్టు ఉందే అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. సీతకి డౌట్ రాకముందే వీడిని తీసుకువెళ్ళిపోవాలి అని మహా కంగారుగా గౌతమ్ని పైకి తీసుకువెళ్ళిపోతుంది. ఏంట్రా ఎందుకు వచ్చావు నువ్వు, నాకు తెలియకుండా నాకు ఒక్క ఫోన్ కూడా చేయలేదా, ఎందుకు చేయలేదు అని అడుగుతూ ఉంటుంది. నేను వస్తానని చెప్పాను కదా ఈ ఇంటికి, అయినా నా గురించి నిజం చెప్పడానికి ఆ సుమతి బ్రతికి లేదు కదా, దాన్ని పైకి పంపించేశానుగా, ఇక నువ్వు హ్యాపీగా ఉన్నావు కదా అని అడుగుతూ ఉంటుంది. ఏ ఎందుకు వచ్చావు, నీకు ఇంకా టైం ఉందని చెప్పాను కదా, ఇప్పుడు నువ్వు నా కొడుకువని ఎలాగో అలా నిజం తెలిసిపోతుంది, ఎందుకు వచ్చావు అని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏ నాకు నీ కొడుకుగా ఇంట్లో ఉండే హక్కు నాకు ఉంది కదా, అందుకనే వచ్చాను, నువ్వు మాత్రమే ఉంటావా ఏంటి అని అడుగుతూ ఉంటాడు. ఏ రోజుకైనా నిజం తెలిసిపోతుందిరా, ప్లీజ్ వెళ్ళిపో అని చెబుతూ ఉంటుంది. లేదు నేను ఇక్కడే ఉంటాను, ఈ ఆస్తి మీద నాకు హక్కు ఉంటుంది అని మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో సీత వస్తుంది, అలా చూస్తూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ సీత వినేసిందేమో అని కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి సీత ఇలా వచ్చావు అని అడగటంతో, ఏంటి తల్లి కొడుకులిద్దరూ అంత సీరియస్గా మాట్లాడుకుంటున్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. తల్లి కొడుకులా, ఏంటి సీత ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది మహాలక్ష్మి. అంటే ఇప్పుడు సుమతి అత్తమ్మ కొడుకు రామ్ మామ నీకు కొడుకైనట్టు, అలాగే మీ అక్క కొడుకు అంటే కూడా గౌతమ్ కొడుకు లాంటి వాడే కదా, అందుకని కొడుకు అన్నాను తప్ప అని అనటంతో, అలా అన్నావా, సరేలే, ఇంతకీ నువ్వెందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. మీరిద్దరూ ఎందుకు సీరియస్గా మాట్లాడుకుంటున్నారు, నాకు దానికి సమాధానం చెప్పలేదే అని అడుగుతూ ఉంటుంది. అంటే వీడు ముంబైలో పెరిగాడు కదా, ఇక్కడ పద్ధతులు అవి తెలీదు, అందుకనే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను అంతే అని చెప్తూ ఉంటుంది. అవునా, మరి మీరు తెలుగు ఇంత స్పష్టంగా మాట్లాడుతున్నారేంటి అని అడగటంతో, గౌతమ్ చెప్తాడు, అక్కడ మా అమ్మ నాన్న తెలుగే కదా, అందుకనే నాకు తెలుగు బాగానే వచ్చు అని అనటంతో సీత అడుగుతూ ఉంటుంది, మిమ్మల్ని ఎక్కడ చూసినట్టుగా ఉంది, ఇంతకు ముందు ఎక్కడైనా చూసానా అని అడుగుతూ ఉంటుంది. మీరు ముంబై వచ్చారా, నేను ఇదే హైదరాబాద్కి రావటం ఫస్ట్ టైం అని అనటంతో సీత లేదు రాలేదు అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు మహాలక్ష్మి తనకి పక్క పల్లెటూరు నుంచి వచ్చింది, ఈ ఇక్కడ లేకపోతే వాళ్ళ ఊరు తప్ప వేరే సిటీనే తెలీదు అని వెటకారంగా మాట్లాడుతుంది. సరే నేను వస్తాను అంటూ సీత వెళ్ళిపోతుంది. కానీ గౌతమ్ మీద డౌట్ పడుతూనే ఉంటుంది. నువ్వు ఆ సీతతో జాగ్రత్తగా ఉండు అని హెచ్చరిస్తూ ఉంటుంది మహాలక్ష్మి. ఇక సీఐ త్రిలోక్ దగ్గరికి వెళ్ళి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది, ఇంతకీ నువ్వు ఎందుకు అరెస్ట్ చేయలేదు సీతని అని అనటంతో యాంటిసిపేటరీ బెయిల్ ముందుగానే అక్కడ రామ్ ప్రిపేర్ చేశాడు కదా, మరి ఎలా అరెస్ట్ చేయమంటారు? ఇప్పుడు నేను అది కాదు కూడదని అరెస్ట్ చేశాను అంటే కనుక మీ అబ్బాయి గౌతమ్ గురించి నిజాలు బయటికి వస్తాయి అని చెప్తూ ఉంటాడు. గౌతమ్ గురించి ఎలా తెలుస్తుంది? గౌతమ్ చంపినట్టుగా ఆధారాలు ఏమీ లేవు కదా అని ప్రశ్నిస్తూ ఉంటుంది మహాలక్ష్మి. పోలీసులు రంగంలోకి దిగారంటే మొత్తం బయటపడుతుంది, మీరు వాళ్ళని తక్కువ అంచనా వెయ్యొద్దు, కాస్త ఆ గౌతమ్ని జాగ్రత్తగా ఉండమని చెప్పండి, లేకపోతే ఆల్రెడీ సుమతి కేసు ఫైల్ చేసింది అప్పుడు బ్రతికి ఉన్నప్పుడు ఈవ్ టీజింగ్ కేసు కింద, కాబట్టి జాగ్రత్తగా ఉండండి, నేను సీత పట్టుకునే ఆధారాలు ఎలాగోలాగా సంపాదిస్తాను అని హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా గౌతమ్ ఇంట్లో ఎవరు లేని టైం చూసి ఆలోచిస్తూ ఉంటాడు. మహాలక్ష్మి గదిలోకి వెళ్తాడు. తన పర్సనల్ బీరువాని ఓపెన్ చేద్దామని చూస్తూ ఉంటాడు. ఇది మా మామ్ పర్సనల్ బీరువా కదా, దీంట్లో డబ్బు ఉంటుంది, మనకి జల్సాలకి పనికి వస్తుంది, ఎలాగైనా సరే ఇందులో నుంచి డబ్బు తీసేయాలి అని చెప్పి కొట్టేయడానికి చూస్తూ ఉంటాడు. ఇంతలో సీత వస్తుందా, గౌతమ్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటుందా చూద్దాం రానున్న ఎపిసోడ్లో.